కిమ్స్ సవీరా హాస్పిటల్ డాక్టర్ ప్రదీప్ కృష్ణ M B B S, M D, D M, cardiology consultant, interventional cardiologist, గుండె సంబంధిత వైద్య నిపుణులు రేపు ఉదయం అనగా ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం అనంతపూర్ కిమ్స్ సవీరా హాస్పిటల్ నుండి హిందూపూర్లోని ఏఆర్ హాస్పిటల్కు విచ్చేయుచున్నారు. గుండె నొప్పి, ఛాతి నొప్పి, గుండె దడ, ఆయాసం, కళ్ళు తిరగడం, గుండెల్లో మంట కలగడం, ఛాతిలో బరువుగా ఉండడం, నిద్రలో ఆయాసం వచ్చి లేచి కూర్చోవడం, కాళ్ళు వాపులు రావడం, చెమటలు పట్టడం లాంటి సమస్యలు చూచెదరు. కావున మీకు మరియు మీకు తెలిసిన వారికి గుండె సంబంధిత సమస్యలు ఉన్నచో డాక్టర్ గారిని సంప్రదించగలరు. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు అందుబాటులో ఉండెదరు. స్థలం A R hospital, Reliance petrol bunk దగ్గర, హిందూపురం. ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు నాలుగు ఒకటి సున్నా సున్నా ఏడు ఐదు నాలుగు ఒకటి.